నేరగాళ్ళు కూడా ప్యారలల్గా సేమ్ వ్యవస్థల్ని ఆర్థిక నేరాల కోసము ఇతర నేరాల కోసం వినియోగించుకుంటున్నారు ఈ నేరాలను దృష్టిలో పెట్టుకొని ఈ నేరాలను నియంత్రించాలని ఆలోచనతోటి అధికారులలో నైపుణ్యాన్ని పెంచడమే కాకుండా ఆత్మస్థైర్యాన్ని నింపడం మా ప్రభుత్వం యొక్క బాధ్యత ఈ నేరాలను నియంత్రించే క్రమంలో ఇందులో పనిచేసే సిబ్బంది కానీ అధికారులకు కానీ అవసరమైన అన్ని వసతులను ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత అందుకే ఈరోజు సైబర్ క్రైమ్స్కి కావాల్సిన వాహనాలే కాకుండా ఇతర ఏర్పాట్లు అధికారుల కేటాయింపు అదేవిధంగా తెలంగాణ యాంటీ నార్కటిక్స్ బ్యూరోకి సంబంధించిన అధికారుల నియామకం అవసరమైన అన్ని వసతులను ఏర్పాటు చేయడం బాధ్యతగా గుర్తించి మా ప్రభుత్వం ఈరోజు నిధులు విడుదల చేయడమే కాకుండా సిబ్బందిని కూడా మంజూరు చేసినాము ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న బిగ్గెస్ట్ క్రైమ్ ఈజ్ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్లో ముందే మా అధికారులు చెప్తున్నారు అమాయకులు చదువు లేని వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానం లేని వాళ్ళు బలి కావడం లేదు బాగా చదువుకున్న వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవాళ్ళు ఆర్థికంగా ఎదురైన వాళ్ళు అమాయకత్వంతోనో దురాశతోనో వాళ్ళు ఉచ్చులో పడుతున్నారు వాళ్ళని కాపాడడానికి వన్ నైన్ త్రీ జీరో ఒక కాల్ సెంటర్ను పెట్టి అక్కడికి వచ్చే ఫిర్యాదులను ఫిర్యాదుదారుల వివరాలను కూడా ఎవరికి వివరించకుండా దానికి సంబంధించిన నేరాలను పరిష్కరించడంలో మా సైబర్ క్రైమ్ సిబ్బంది ఈ మధ్యకాలంలో దాదాపుగా రికవరీ చేసిన సొమ్ము ముప్పై ఒక్క కోట్ల రూపాయలు బాధితులకు తిరిగి అప్పచెప్పడం జరిగింది మనస్ఫూర్తిగా మా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ని నేను అభినందిస్తున్నా ఇంకా సమర్థవంతంగా మీరు మీ విధులు నిర్వహించాలి ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో ఎంతటి వారైనా ఏ రకమైన క్రైమ్ అయినా వదలడానికి వీలు గతంలో ఐపీసీ సెక్షన్స్ ప్రకారం రేప్ అండ్ మర్డర్ని సీరియస్ క్రైమ్ కింద చూసేవాళ్ళం మనం ఆ నేరాలకు ఎక్కువ శిక్షలు ఉండేటివి ఐపీసీలో చాలా వరకు వాటికి సంబంధించిన వివరాలను పొందుపరిచింది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐపీసీ సెక్షన్స్ని కానీ ఐపీసీని కానీ సమూలమైన మార్పులు తీసుకొచ్చింది ఇప్పుడు కొత్త సవాళ్ళను ఎదుర్కోబోతున్నాం భారత ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పులను చట్టాలను నిబంధనలు వాటన్నిటిని కూడా మన అధికారులకు వివరించడమే కాకుండా ఇందులో కూడా శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆనాడు రాజ్యాంగం రాసుకున్నప్పుడు తీవ్రమైన నేరానికి మర్డర్స్ని కానీ రేపులను కానీ మేజర్ సమస్యల కింద చూశారు ఈరోజు సైబర్ క్రైమ్ వాటికంటే పెద్దదిగా మారింది డ్రగ్స్ మహమ్మారి హత్య జరిగితే ఒకే వ్యక్తి చచ్చిపోవచ్చు కానీ డ్రగ్స్ బానిసలైతే కుటుంబాలు వ్యవస్థనే బలహీనతమైపోయి తెలంగాణ అంటే ఉద్యమాలకు వేదిక పోరాటాలకు స్ఫూర్తి పౌరుషానికి మారుపేరు ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద సామాజిక అసమానతల మీద పోరాటాలు చేసిన ప్రాంతం ఇది దురదృష్టవశాత్తు గత పది సంవత్సరాల నిర్లక్ష్యం వల్ల ఈరోజు గల్లీ గల్లీలో గంజాయి దొరికే పరిస్థితి వచ్చింది ఇలా ఎక్కడ చూసినా కాలేజీలలో లేదా ఇతర ప్రాంతాలలో డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా ఈరోజు అమ్మే పరిస్థితి వచ్చింది వీటిని నియంత్రించడానికి సంపూర్ణంగా మా అధికారులకు అధికారం ఇచ్చినాం అదేవిధంగా సిబ్బందిని కేటాయించడం వాళ్ళకు స్ఫూర్తి కలిగే విధంగా మా ప్రభుత్వం వాళ్ళకు అండగా